అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం కూనవరం మండలంలోని కరకగూడెం పంచాయతీ బోదునూరు గ్రామంలోని ఆర్ఓఎఫ్ ప్లాంట్ ఐటిడిఎ పిఓ నిధులతో సర్పంచ్ నూప వెంకన్నబాబు, ఎంపీటీసీ మడకం నాగమణి, జెడ్పీటీసీ గుజ్జా విజయ్, ఎంపీపీ పాయం రంగమ్మ ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థలదాత కారం సాగర్, వైసీపీ మండల నాయకులు కారం లక్ష్మణరావు, వైసీపీ మండల నాయకులు మడకం పూర్ణ, మామిళ్ల రాము, సోడె దుర్గారావు, ప్రేమ్చంద్ పాల్గొన్నారు.
ఇప్పుడు అందరికి ఆట వాళ్ళే పేపర్ ట్రీట్మెంట్ ఇది వాళ్ళే మీరు.
హైట్ ఉండు చూడు, ఆ చందు హైట్ ఉండవు కవర్ చేయడా తలకాయలు పోతాయి కొన్ని.
పోలే ఒక్క నిమిషం.
ఎప్పటి నుంచో కళ, ఈ కళని నెరవేర్చాలంటే అందరు పళ్ళు కనపడాలి ముందు.
అది కాదు కాంట్రాక్ట్ గారు, ఆ రాయి ఒక మూల పెట్టవయా, దాన్ని పసుపు గత్తరు పోయి చెప్తా.
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు రా.
సర్పంచ్ కొట్టినా.
మీరందరు ఇట్రండి, ఇట్రండి. ఇటు అందరు ఇట్రండి, ఇట్రండి. ఏం కాదు, ఇటు తిరుగుదాం, ఇట్రండి.
నీకు పెట్టారుగా మూల, అటు పెట్టండి. బయట పెట్టు. ఇక్కడ లోనకి పెట్టు, లోనకి పెట్టు నాన్న. నువ్వు లోన పెట్టు, లోన పెట్టు.
అసలైతే
ఒక్కసారి ఇటు చూడు.
గుడికి వెళ్దాం.